Hello, hi, నమస్తే. Welcome back to my channel Kavya 143 official channel farmers. ఇవి అమృతపాణి చెట్టు రెండో పిల్ల. మేమైతే ఆకు కోసేసి పిల్లలు కోసేసినాము. ఇప్పుడు అమృతపాణి గెల ఫస్ట్ నుంచి ఎలా ఎండిపోయి గెల వచ్చేంత వరకు ఎలా ఎండిపోతుందో చూపిస్తాను. ఇది గెల ఎండిపోవడం ఫస్ట్ స్టేజు. ఇది గెల ఎండిపోవడం సెకండ్ స్టేజు. ఇది గెల ఎండిపోవడం థర్డ్ స్టేజు. ఇది గెల ఎండిపోవడం ఫోర్త్ స్టేజు. ఇంకా పువ్వించేస్తే ఆడికి అయిపోయినట్టు. ఇది అమృతపాణి గెల 6 జీబులు లేదా 7 జీబులు వస్తుంది. ఈ అమృతపాణి కాయలు ఉంటాయి, అంటికాయలు ఉంటాయి కదా, అవి తినడం వల్ల షుగర్కు వాటికన్నిటికీ మంచిది అనమాట. ఇవి అమృతపాణి పువ్వు. ఈ పువ్వుతో తాలింపు బజ్జీలు చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటాయి. మీలో ఎంతమందికి అమృతపాణి పువ్వుతో తాలింపు బజ్జీలు చేస్తారో తెలిస్తే కామెంట్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel.